సకల జనుల సమ్మతిగా నొకరైనను నడువలేరు నోర్విస్థలిపై. మకరాంక జనని జనకాద్య కలంకులలోను నేని వననేమి గణనా బోధందితరా జనులేమి గణనా. వికలమానసుడవై వెతనొందబోకు నీవ కూటిల భక్తుడవని తెలిపితి బోధ నననేమి గణనా. బోధందితరా జనులేమి గణనా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో భద్రాద్రి అంకితమునందు ఈరోజు మనం ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎటువంటి వారైనా సరే నిజగురు వాక్యము ద్వారా దృఢం చెందినటువంటి శిష్యులు ఇక తన పూర్వపు చేష్టలు ఏనాడు తలవరని, అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము లేదు అని దృఢపడినటువంటి వారు. ఇక జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేటివి వాటి యొక్క తలపు వారికి ఉండదని. ఎలా అంటే రాజు ఒక అపరాధికి శిక్ష విధించిన పిమ్మట ఆ శిక్షని ఆ సైనికులు అమలు అమలు చేసేటువంటి తరుణంలో తను అంతకు మునుపు చేసినటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో అవి గుర్తుకురావు. కేవలం తను చనిపోయేటువంటి తన మరణం ఆ ఉరికంబం యొక్క దాని మీదనే ఉంటాడు, ఆ భయభ్రాంతులతోనే ఉంటాడు. తద్విధానంగానే నిజ శిష్యుడైనటువంటి వాడు గురువు ద్వారా అందుకున్న పిమ్మట గతం అనబడేటువంటిది కానీ ఏదీ లేనటువంటి అశరీరిగా ఉంటాడు అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఒక విషయాన్ని మనకు చక్కగా దృఢత్వాన్ని అందజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, సకల జనుల సమ్మతిగా నొకరైనను నడువలేరు నుర్వీస్థలిపై, మకరాంక జనని జనకాధ్యకళంకులలోను నే నీవనని మీ గణన బోధందితర జనులేమి గణనా శిష్య. నేను నీవు అని ఏం లెక్క నాయన. అంతేకాకుండా ఇతరమైనటువంటి వారు, ఇతర సిద్ధాంతముల వారు ఈ పరిపూర్ణ బోధలో విమర్శించేటువంటి కుజనులు వారిది ఒక లెక్కలోకి తీసుకోవాలనా? నీవు నేను ఒక లెక్క కానప్పుడు ఇతర జనులు అనేటువంటి మాటలు లెక్కలోనికి రానటువంటివి. ఎలా అంటే నాయన శిష్య, సకల జనుల సమ్మతిగా, అంటే ఈ భూమి మీద అందరూ ఉండబడేటువంటి సకల మానవులకు సమ్మతించేటట్లుగా మనం చేసేటువంటి, మనం అనేటువంటి, మనం ఆచరించేటువంటి విషయం ఏదైనా కావచ్చు, అది అందరికీ సమ్మతిగా ఉండాలని ఎక్కడా లేదు నాయన. అలా కోరికోవటం కూడా సరైనటువంటిది కాదు. మన యొక్క ఆచరణ సదాచరణ ఉండటం ఉండటం అనేది ప్రతి మానవుడికి ఉండవలసినటువంటి లక్షణం. ఎవరిని నొప్పించక ఉండటం అనేది చాలా ఘనమైనటువంటి లక్షణం. అయితే అందరూ సమ్మతించేటట్లుగా నడవటం అనేది అది అసాధ్యం. ఎందుకంటే లోకం భిన్నమైనటువంటి విధానాలతో, భిన్నమైనటువంటి రీతులతో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తెరంగుగా ఉంటారు. అందరూ నా యొక్క విషయాన్ని అంగీకరించాలి అనేటువంటిది ఎక్కడా లేదు నాయన. ఎందుకంటే మనకు పురాణ పురుషుల దగ్గర నుంచి తెలుసు, వారు సత్యసంధులు కావచ్చు, కానీ వారికి వైరి వర్గం అనేది తప్పక ఉంటుంది శిష్య. ఒక్కరు కూడా ఏకాభిప్రాయంతో నడవలేరు ఉర్వీ స్థలిపై ఈ భూమి మీద. మకరాంక జనని జనకాధ్యకళంకులలోను, ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ముసలి అంటే మకరము యొక్క జెండా, ఆ పతాకం, మన్మధుని యొక్క రథము మీద ఉండేటువంటి పతాకం మకరం. ఆయన యొక్క జననీ జనకులు ఎవరు? లక్ష్మీ విష్ణువు. శ్రీ మహావిష్ణువు లక్ష్మికి కానీ ఇంకా వారి ఆదిగా గల లక్ష్మీనారాయణులు ఆదిగా కలిగినటువంటి ఇంకెవరున్నారు? పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మలు. వాళ్ళంతా అకళంకులలోనూ అంటే తప్పు లేనటువంటి వారు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. వారు తప్పు లేనటువంటి వారే, కానీ వారికి వైరి లేరా? అందరికీ వైరి వర్గం ఉన్నారు వారికి. రాక్షసులు దేవతలకు వైరియే కదా.
అలాంటి వారికే విరోధస్సులు లేరు. వారు అందరికీ అనుకూలంగా నడిచేటువంటి విధానం త్రిమూర్తులకు కానీ, అలానే త్రిశక్తులకు కానీ, ఇక ఇంద్రాది దేవతలకు కానీ, దిక్పాలకులకు కానీ ఎవ్వరికీ సాధ్యం కాలేదు నాయన. ఇక నే నీవననేమి గణన, నీవు నేను ఒక లెక్క శిష్య. ఎవరో ఏదో అన్నారని, వారు ఇలా అన్నారని, వారు మన మాటతో విభేదించారని అని తీసుకోవలసిన అవసరమే లేదు నాయన. మన సాంప్రదాయం ఏ విధంగా ఉన్నదో, మన గురువు గారు మనకు ఏదైతే బోధిస్తున్నారో ఆ ప్రకారం మన ముందుకు మన యొక్క ఆచరణ కర్తృత్వరహిత కర్మాచరణగా మనం ముందుకు వెళ్ళటమే బృహద్వాసిష్ఠ సిద్ధాంత సాంప్రదాయం శిష్య. కాబట్టి నీవు నేను ఒక లెక్క కాదు నాయన. బోధం ఇతర జనులేమి గణన, ఇతర జనులు ఇతర జనులైనటువంటి వారు అనేటువంటి విషయాన్ని నీవు లెక్కలేకి తీసుకోని అవసరం లేదు శిష్య. శిష్య, వాళ్ళేదో అన్నారని ఇలా కాదు అలా కాదు, నేను చెప్పినటువంటిది సరైనటువంటిది, మీకు ఏమి తెలియదు, మీ గురువుకు ఏం తెలియదు, అసలు మీ సిద్ధాంతమే సరైనటువంటిది కాదు అని అందరూ కూతలు కూస్తూ ఉంటారు శిష్య. వికలా మానసుడావై వ్యతనొందబోకు. వారేదో అన్నారని నీవు మనసులో బాధ చెందకు, వికల మనస్తత్వాన్ని చెందకు. వికల మనస్తత్వాన్ని చేసేటువంటి బోధలు కొన్ని ఉన్నాయి. ఇది అకళంకమైనటువంటి బోధ. ఇది నీవు ప్రవిమల చిత్తుడవని తెలిసి నీకు బోధించాను శిష్య ఇది. కాబట్టి నీవు బాధలు చెందవలసిన అవసరమే లేదు, వ్యత చెందవలసిన అవసరమే లేదు. అందుకే చెప్తున్నారు కృష్ణప్రభువులు, నీ వకుటిల భక్తుడవని తెలిపితి బోధ. నీవు మామూలు వ్యక్తివైతే, నీవు మిగిలినటువంటి వారిలాగా భ్రాంతితో మమేకమైనటువంటి వాడవైతే నీవు అసలు ఈ బోధ ఈ బోధకు అధికారివే కాదు. నీవు అకుటిలమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడివి, ప్రవిమల చిత్తుడవు, అకళంకుడవు. కావుననే అలాంటి భక్తి నీకు ఉన్నదని నీకు చెప్పాను ఈ బోధ. అననేమి గణన, ఇక్కడ దాని గురించి అనుకోవాల్సిన అవసరమే లేదు ఇతరుల ఇతరుల గురించి. బోధందు ఇతర జనులేమి గణన, బోధందు ఇతరమైనటువంటి జనులది ఒక లెక్కలోకే తీసుకోని అవసరం లేదు. ఎందుకంటే శిష్య, ఇక్కడ మన్మధుని జననీ జనకులైనటువంటి లక్ష్మీనారాయణులు, ఇక వారి ఆదిగా కలిగినటువంటి అకళంకులైనటువంటి వారు, వారందరూ కూడా ఉర్వీస్థలిపై సకల జనుల సమ్మతిగా నడువగలిగారా? నడువలేరు శిష్య. నేను నీవు ఒక లెక్క కాదు, ఏమి గణన, మన ఇద్దరము ఒక లెక్కలోకి కాదు అంటున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఇతర జనులు ఈ బోధను అనన్, ఇతర జనులు వారు గురుదేవుని దయతో నేను ఇంత చక్కగా బోధిస్తూ ఉంటే, ఇంత చక్కగా ఉన్నది ఉన్నట్లుగా చెప్తూ ఉంటే ఇతరులు నన్ను తూలనాడుతున్నారనో, లేకపోతే నన్ను వారు గుర్తించడం లేదనో, లేకపోతే వారి యొక్క మెప్పు నేను పొందలేదనో అనేటువంటి భావన చాలా ప్రమాదకరం శిష్య. నీ గురువాక్యం నువ్వు చెప్పు, నీ గురువాక్యాన్ని నువ్వు ప్రస్ఫుటంగా బోధించు, నీవు ఎంతవరకైతే అందావో దానినే నీవు ప్రకటించు. ఇతరుల యొక్క విషయాల్ని విని వికల మానసుడవై బాధ ఎందుకు చెందాలి? అసలు అవసరమేమొస్తుంది? నీవు అకుటిల భక్తుడవని ఈ బోధ నీకు చెప్తున్నాను. కాబట్టి దీన్ని లెక్కలోకి తీసుకొని అవసరం లేదు అని శిష్యునకు అత్యంత దృఢ దృఢాన్ని అందిస్తూ ఉన్నారు రెండు వందల పదిహేడవ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.